శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి మే 16 నుంచి 31 మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు. ఈ పక్షంలోనే ఈ రాశి వారికి గురువు సప్తమ స్థానంలోకి మారడం జరిగింది. ఇది ఒక విధంగా ఈ రాశి వారికి 1 ఇయర్ తర్వాత మళ్ళా మంచి రోజులు ప్రారంభమైనట్టు మనం భావించవచ్చు. అంటే సప్తమంలో ఉన్నటువంటి గురువు రాశిని వీక్షిస్తాడు. ఈ రెండు 1, 7 యాక్సెస్ అవడం వల్ల ముఖ్యంగా వివాహానికి సంబంధించినటువంటివి, అటు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆల్రెడీ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు లాంటివి ఏవైనా ఉంటే అవి పరిష్కారం అవడానికి కూడా కారణమవుతుంది. అలాగే ముఖ్యంగా ఈ రాశి వారికి మీరు ఏ వృత్తిలో ఉన్నా మీ యొక్క డిమాండ్ పెరుగుతుంది, మంచి కస్టమర్స్ ఏర్పడతారు, సొసైటీలో మీ యొక్క నేమ్కి ఫేమ్కి తగిన గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క ఆదాయం పెరుగుతుంది, ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. ఇది 7లో ఉన్నటువంటి గురువు 3, 7, 11 భావాలను యాక్టివేట్ చేయడం వల్ల ఇది ఎక్కువగా కొత్తగా ధన సంపాదన చేద్దాం అనుకున్న వాళ్ళకి, వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి, విదేశ ప్రయత్నాలు చేస్తున్న వారికి చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. అంటే 11వ స్థానాన్ని గురువు వీక్షించడం వల్ల గురువు ఏ ఏ భావాలకు కారకత్వం వహిస్తాడో ఇవన్నీ కూడా మీకు అనుభవంలోకి రావడం జరుగుతుంది. ముఖ్యంగా లగ్నాధిపతిగా మీ వ్యక్తిగత ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. సప్తమ స్థానం యాక్టివేట్ అవ్వడం వల్ల వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా చతుర్థాధిపతి లాభస్థానం మీద ప్రభావం వల్ల స్థిరాస్తి మీద ఆదాయం వస్తుంది. స్థిరాస్తి కొనాలనే మీ ఆశయం నెరవేరుతుంది. అలాగే కుటుంబ సభ్యులు, మదర్ తరపు బంధువులు అందరూ కూడా మీకు సహకరించే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద ఈ రాశి వారికి గురుబలం పెరిగింది. ఇక కుజుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల కొంతవరకు చాలా కాలంగా వివాదాలతో ఉన్నటువంటి భూమి సమస్యలు పరిష్కారం అవుతాయి. వాటి యొక్క వాల్యూ పెరగడం వల్ల మీ వ్యక్తిగత ఆదాయం కూడా పెరుగుతుంది. అయితే ఆస్తిపరంగా కొన్ని కొత్త తగాదాలు కూడా రావచ్చు. అలాగే చిన్న చిన్న ప్రమాదాలు లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఏమైనా భూమికి సంబంధించినటువంటి వివాదాలు, సెటిల్మెంట్లు, పెద్ద మనుషుల ఒప్పందాలు ఉన్నప్పుడు అది జాగ్రత్తగా మాట్లాడవలసి ఉంటుంది. అలాగే ఏదైనా సంప్రదింపులకు వెళ్ళినప్పుడు ఎవరినైనా తోడు తీసుకొని వెళ్ళడం మంచిది. అలాగే ప్రమాదకరమైనటువంటి వృత్తుల్లో ఉన్నవాళ్ళు, అతి వేగంగా వాహనాలు నడుపుతున్న వారు ఇంచుమించుగా ఈ పక్షం అంతా కూడా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. ఇక మనకి చతుర్థ భావంలో శుక్రుడు షష్ఠ లాభాధిపతిగా చతుర్థంలో ఈ శుక్రగ్రహ సంచారం మీరు ఏదైనా ఒక ఖరీదైనటువంటి కొత్త వాహనాన్ని కొనడానికి అనుకూలమైనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే గృహంలో కావాల్సినటువంటి ఏసీలు కానీ అధునాతన వస్తువులు పరికరాలు కొనడానికి కూడా అవకాశం ఉన్నది. మరి రాహుగ్రహం చతుర్థంలో నుంచి మూడో స్థానానికి ఈ నెల 18వ తారీఖున మారడం జరుగుతుంది. అలాగే కేతువు 9వ స్థానంలోకి వస్తాడు. అంటే 3, 9 భావాలు మీకు యాక్టివేట్ అవ్వడం వల్ల చాలా వరకు మీ యొక్క ప్రయత్నానికి ఒక అధికారులు కానీ మిత్రులు కానీ సహకరించే అవకాశం ఉంది. ప్రారంభించే పనులు చాలా ధైర్యంగా సాహసంతో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే 9లో కేతు మీలో ఒక ఆధ్యాత్మిక భావన పెరుగుతుంది. పుణ్యక్షేత్రాలు దర్శించాలని, ఆధ్యాత్మిక గ్రంథాలు చదవాలని ఆసక్తి కలుగుతుంది. ఎక్కువగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, వాటికి సంబంధించిన విషయాల్లో ప్రోత్సహించడానికి కూడా అనుకూలత ఏర్పడుతుంది. సో ఏదైనా కొంతకాలం పాటు ఈ మనకి మొన్న మార్చి నెలాఖరు నుంచి చతుర్థంలో ఏర్పడినటువంటి అర్ధాష్టమ శని, ఇది ఒకటే ఈ రాశి వారికి కొద్దిగా ఇబ్బంది పెట్టే స్థానం అన్నమాట. అంతా బాగున్నప్పుడు కూడా ఏదో ఒక వెలితి మీకు కనబడుతూ ఉంటుంది. మనసుకి గాయం కలిగించే విధంగా, ఎక్కడో హర్ట్ అయ్యే విధంగా ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది. అందువలన చాలా వరకు మనకి ఏదైనా కొత్త విషయాల్లోకి ఎంటర్ అవ్వకుండా ఉండడం మంచిది. మన వరకు మన కార్యక్రమాలు చేపట్టుకోవడం, ఇతరుల జోలికి వెళ్లకుండా ఉంటే చాలా వరకు ఈ అర్ధాష్టమ శని ప్రభావం నుంచి బయటపడే అవకాశం ఉంది. అయితే మనకి సంబంధం లేకపోయినా మనల నుంచి ఏదో ఒక లోపాన్ని వెతికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏదో విధంగా మనల్ని అన్పాపులర్ చేసే ప్రయత్నాలు కూడా జరుగుతుంటాయి. అంటే ఇది ఎక్కువగా ఈ ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి, ఎడ్యుకేషన్ సంబంధించిన వాటిలో ఉన్న వాళ్ళకి ఇతరుల యొక్క ఈర్ష్యకు గురవడం వల్ల వారు మిమ్మల్ని ఏదో విధంగా అపకీర్తి పాలు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా రాజీ ధోరణిలో వెళ్తే మంచిది. ఈ పక్షంలో ప్రధానమైనటువంటి గ్రహాలైనటువంటి రాహువు, కేతువు, గురువు మారడం జరిగింది. ఎప్పుడైనా శుభగ్రహాలు రాశి మారినప్పుడు పెద్దగా ఎవరిని ఇబ్బంది పెట్టవు. కానీ ఈ పాపగ్రహాలైనటువంటి శని, కుజ, రాహు, కేతు మారినప్పుడు ఆ మారిన భావాన్ని బట్టి ఏదో ఒక సమస్య రావడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రధానంగా రాహు ఇప్పుడు రాశి స్వక్షేత్రంలోకి రావడం వల్ల రాహువు అత్యంత బలవంతుడై ఉంటాడు. అంటే రాహు ఎప్పుడు కూడా చెడు కార్యక్రమాలకి, అవినీతికి, సంఘ విద్రోహ చర్యలకి కారణం అవుతూ ఉంటాడు. కాబట్టి ఎవరి జాతకంలో అయినా సరే రాహు ఏదో విధంగా వాళ్ళని స్ట్రగుల్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి మారాడు కాబట్టి ముందుగా రాహు పెట్టే ఇబ్బందుల నుంచి బయటపడాలంటే కంపల్సరిగా రాహుగ్రహానికి పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. రాహుతో పాటు కేతువు కూడా ఉంటాడు కాబట్టి సాధ్యమైనంత వరకు మన అదృష్టవశాత్తు ఈ నెల అంటే ఈ పక్ష ప్రారంభంలోనే 16వ తారీఖున సంకష్టహర చతుర్దశి. ఆ చతుర్దశి రోజు వినాయకుడికి అభిషేకం కానీ, హోమం కానీ, ఏదైనా గరికతో అర్చన కానీ, ఏదో పూజా కార్యక్రమం చేసుకోవడం వల్ల దాని తర్వాత వచ్చే అమావాస్య రోజు కానీ, శుక్రవారం రోజు కానీ, ముఖ్యంగా అమావాస్య అయితే మంచిది. ఏదైనా అమ్మవారి ఆలయంలో, ఎస్పెషల్లీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో మరి విధి విధానంగా అమ్మవారి కుంకుమార్చన చేయడం, వీలైతే ఒక 4 కొబ్బరికాయలు అమ్మవారి ఆలయంలో ఇవ్వడం వల్ల కంపల్సరిగా రాహు అనుగ్రహానికి కుదురుతుంది. రాహు మనకి అనుగ్రహించాడంటే చాలా చక్కని ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. రాహు ఇచ్చాడంటే ఫలితం చాలా హై లెవెల్లో, టాప్ లెవెల్కి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అదే రాహు తలుచుకుంటే జాతకుణ్ణి వ్యసనపరుడుగా, అపకీర్తి పాలు చేసి ఎందుకు పనికిరాని వాడుగా కూడా చేసే విద్య రాహు దగ్గర మాత్రమే ఉంటుంది. గత జన్మలో మనం చేసుకున్నటువంటి పాప పుణ్య కర్మల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఈ రాహుకేతువులు కార్మిక్ కంట్రోల్ ప్లాంట్స్గా ఉంటాయి. ఎప్పుడైనా రాహుకేతు మారినప్పుడు కంపల్సరీగా అటు విఘ్నేశ్వరుని ఇటు అమ్మవారిని ప్రార్థించుకోవడం వలన రాహుకేతువుల అనుగ్రహం లభిస్తుంది. అదే గురువు కూడా ఇప్పుడు మారాడు కాబట్టి ఏదన్నా ఒక పాపగ్రహం యొక్క ఫలితం, చెడు ఫలితం తగ్గడం ఎంత ఇంపార్టెంటో, శుభగ్రహాన్ని కూడా బలవంతంగా ఇంకా డెవలప్ చేసుకుంటే అవి ఇంకా శుభ ఫలితాలు ఇచ్చి ఈ పాపగ్రహ ఫలితాల్ని తగ్గించడం జరుగుతుంది. గురువు యొక్క అనుగ్రహం కావాలంటే కేవలం దత్తాత్రేయుడు, షిరిడి సాయిబాబా వారు, లేదంటే మీ యొక్క కులదైవం, మీ కుల గురువు, మీకు విద్య నేర్పిన గురువు, వాటి అంతటికన్నా ఇంపార్టెంట్ మీ యొక్క జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు. వీళ్ళని సేవించడం వల్ల, పూజించడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ అవకాశం లేని వారు ఇవన్నీ మన వల్ల అనుకుంటే మీరు ఏదన్నా ఒక గోశాలకు వెళ్ళి గోవుకి సేవ చేయడం కానీ, వ్యక్తిగతంగా రైతుల దగ్గర ఉన్నటువంటి గోవుకి శుభ్రంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించడం వల్ల కూడా గురువు యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. వీటన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే తల్లిదండ్రులు ఏమన్నా ఇబ్బందుల్లో ఉంటే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి కావాల్సిన సదుపాయాలు చేయడం వల్ల కూడా మీకు ఈ గురుబలం పెరుగుతుంది. గురుబలం పెరిగితే అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలమైన ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఈ చిన్న పరిహారంతో మీ జీవితాన్ని బ్రహ్మాండంగా చక్కదిద్దుకుంటారని ఆశిస్తూ స్వస్తి.